నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry Thadithota. Shop number వచ్చేసి ఎయిటీ సెవెన్ నైంటీ ఫోర్. మన షాపు కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. తర్వాత మనం వచ్చే పండగ దృష్ట్యా మంచి మంచి ఐటమ్ మన షాపులో, హోల్సేల్ షాపులో మంచి మంచి ఐటమ్ ఉందండి. మీరు ఎవరైనా కొత్త వారు ఎవరైనా ఇంకా రాని మన షాప్కి రాని వారు ఎవరైనా ఉంటే మన షాపుకి వచ్చి కొత్త కొత్త ఐటమ్స్ తీసుకొని వెళ్ళి మీ వ్యాపారం డెవలప్ చేసుకోండి. ఎందువల్ల అంటే అండి, రేట్లు అయితే మన దగ్గర చాలా రీజనబుల్ రేట్గా ఉంటున్నాయి. మన రేట్లు చూసి చాలా మంది కాల్ చేసి మన షాప్కి వచ్చి తీసుకుంటున్నారు. కొరియర్ చేయించుకునే వాళ్ళు కూడా బాగా కొరియర్ చేయించుకుంటున్నారండి. చాలా అంటే మినిమం ఇప్పుడు పంగ పండగల దృష్ట్యా పదివేలు అయితేనే కానీ మనం కొరియర్ చేయట్లేదండి. మినిమం పదివేలు అయితే కొరియర్ చేస్తున్నాను. ఈ ఐటమ్ అంతా కూడా కొత్త కొత్త ఐటమ్ మన పండగలకు వచ్చింది. చాలా రేట్లు కూడా చాలా రీజనబుల్ రేట్లు ఇస్తున్నానండి. చూడండి, ఇప్పుడు ఈ వీడియోలో సిల్క్ ఐటము, తర్వాత మనకి యూనిఫామ్కి ఒక పది చీరలు ఒకే కలరు, ఇరవై చీరలు ఒకే కలరు కావాలనుకునే వాళ్ళకి కూడా ఉపయోగపడే ఐటమ్ కూడా ఈ వీడియోలో ఉందండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. చాలామంది వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడట్లేదండి. ఏదో ఒక రెండు మూడు నిమిషాలు చూసి రేట్లు పెట్టలేదు, రేట్లు అడగడం ఇలా చేస్తున్నారండి. నేను వ్యా నేను వ్యాపారం కనుక వ్యాపారాలు ఉంటాను కనుక అస్తమానికి దయచేసి ఫోన్ చేయొద్దు. మీకు వీడియోలో మొత్తం నేను రేట్లు చెప్తున్నానండి. మొత్తం వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతా అర్థమవుతుందండి. చూడండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం, చూద్దాం. ఇదిగోండి, ఇది ఒక ఐటమ్ అండి. ఇది మంచి ఐటమ్, సిల్క్ ఐటెంలో చాలా బాగుంది ఐటమ్. ఇలా చూడండి, ఇలాగా పది చీరలు వస్తాయండి. వీటిల్లో జార్జెట్ క్వాలిటీ, మోస్క్రేప్ క్వాలిటీ, ఏమండి జారా క్వాలిటీ, అన్ని క్వాలిటీలు కలిపి వస్తుంది. ఇలా పది చీరలు ప్యాకింగ్ వస్తుంది. ఇలా మీకు ఒక చీర కూడా నేను చూపిస్తాను క్వాలిటీ. ఇలా పది చీరలు తీసుకోవాలండి. ఇలా ప్రతిదీ కూడా ఇది జారా క్వాలిటీ వచ్చిందండి. ఇది ఇలా పది చీరలు తీసుకోవాలండి. ఈ పది చీరలు తీసుకుంటే నేను వీడియోలో ఏ రేట్ చెప్తే మీకు ఆ రేటే పడుతుంది. ఇదిగోండి, ఇది కూడా జారా క్వాలిటీ వచ్చిందండి. ఇలా అంటే క్రేపులు వస్తాయి, జారా క్వాలిటీ వస్తుంది, షిఫాన్ వస్తుంది, అన్ని క్వాలిటీలు కలిపి వస్తాయండి. ఇదిగోండి, ఇది క్రేపు. ఇలా క్వాలిటీలు అన్నీ కూడా వస్తాయండి. ఇలా టెన్ టెన్ కలర్స్ వస్తాయండి, టెన్ డిజైన్స్ వస్తాయి. చాలా బాగుందండి డిజైన్. చూడండి, ఇలా వస్తాయండి డిజైన్స్. ఇలాగా చూసుకోండి. ఇలా టెన్ సారీస్, టెన్ కూడా చాలా బాగుంటాయి. ప్రతిదీ కూడా చీర జాకెట్టేనండి. మీకు బ్లౌజ్ కూడా ఎలా ఉందన్నది కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి బ్లౌజ్ అండి. ఇది ఇది పళ్ళు ఆల్ ఓవర్ వచ్చిందండి. ఇది మొత్తం చీర అంతా ఎలాగ వస్తుంది, దీనికి ఎలాగుందో కూడా చూద్దాం.
ఇది పళ్ళు వచ్చిందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ఇచ్చారండి. ప్రతిదీ కూడా ఇలాగ ఉంటుందండి. ప్రతిదీ కూడా సిక్స్ మీటర్స్ వస్తుందండి. చీర జాకెట్ వీటిల్లో ఇదిగోండి ఇలా కూడా వస్తాయండి. ఇలా చూడండి, ఇలా కూడా వస్తాయి. క్వాలిటీలు డిజైన్స్ అన్నీ కూడా వస్తాయండి. ప్రతి కట్టలో కూడా ఇది ఒకటి క్రేప్ క్వాలిటీ వచ్చింది. ఇలా క్వాలిటీ అన్నీ కూడా జారా క్వాలిటీలు, క్రేప్ క్వాలిటీలు, షిఫాన్ క్వాలిటీలు, మార్బుల్ క్వాలిటీలు. ఇదిగోండి ఇది కూడా క్రేప్. ఇవన్నీ కూడా క్వాలిటీ ఐటమ్ అండి. అన్ని మంచి క్వాలిటీలో వస్తాయి. ఇదిగోండి ఇలా ఇలా పది పీసులు తీసుకోవాలండి, విడిగా ఉండవండి. దయచేసి విడిగా అక్కర్లేదు. అంటే ఈ ఐటమ్ మనకి పెట్టుబడులకి అది కూడా బాగా ఉపయోగపడుతుందండి. పంచడానికి ఒక వంద చీర యాభై చీర తీసుకెళ్ళి పంచడానికి అటువంటి వాళ్ళకి మన షాప్లో క్రిస్మస్ సందర్భంగా ఎక్కువ పెట్టుబడులు అయితే పెడుతుంటారండి. అలాంటి వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుందండి ఈ ఐటమ్. ఇదిగోండి ఇలా కొరియర్ ఎవరికన్నా కావాలంటే మినిమం యాభై చీరలు అయితే కొరియర్ ఉంటుందండి. తక్కువ అయితే కొరియర్ ఉండదు. ప్రతిదీ డిజైన్స్ కూడా ఇందులో చిన్న డిజైన్లు, పెద్ద డిజైన్లు, అన్ని డిజైన్లు వస్తాయి. ఐటమ్ అయితే చాలా క్లాసీగా ఉంటుందండి. లేట్ చేసుకోకండి. పెట్టుబడుల కోసం మేము తెప్పించిన మంచి క్వాలిటీతో మంచి ఐటమ్ అండి. ఇది మామూలుగా మీకు విడి విడిగా కొనాలనుకోండి, ఎంత తక్కువలో తక్కువ చూసుకున్నా రెండు వందల యాభై రూపాయలు ఉంటుందండి సింగిల్ సారీ. మీరు ఎలా బల్క్గా తీసుకుంటే మీకు చాలా రేట్ చాలా రీజనబుల్ రేట్లో ఉంటుంది. మంచి ఐటమ్ మీరు పెట్టినట్టు కూడా ఉంటుంది. ఇదిగో ఇది విడిగా కొనుక్కుంటే మూడు వందల యాభై రూపాయలు అండి సారీ. ఇది మామూలుగా హోల్సేల్లో రెండు వందల యాభై రూపాయలు అలా పడుతుంది. ఇలా మీరు కట్ట కింద తీసుకుంటే అండి నూట నలభై తొమ్మిది రూపాయలకి నేను ఇస్తున్నానండి. ఇలా ఇదిగో చూడండి, ఇలాగ డిజైన్స్ కలర్స్ కూడా చాలా బాగా ఇందులో బ్రాసో కూడా వచ్చిందండి. ఇలా రకాలు అన్ని కూడా మంచి మంచి రకాలు వస్తాయండి. డిజైన్లు అన్ని కూడా కొత్త రకాలు. బాందిని డిజైన్ కూడా వచ్చింది అండ్ మ్యాంగో డిజైన్ కూడా వచ్చింది. ఇలా మనకి అన్ని కలర్ చార్ట్ వచ్చింది. డిజైన్లు అయితే చాలా బాగున్నాయి. మంచి కలెక్షన్ వచ్చిందండి. పెట్టుబడుల కోసం మనకి క్రిస్మస్ సందర్భంగా పెట్టుబడులకి అది కూడా చాలా బాగా ఉపయోగపడే ఐటమ్ అండి. బాగుందండి, మంచి క్వాలిటీ. ప్రతిదీ కూడా సిక్స్ మీటర్స్ వస్తుందండి సారీ. మీకు తక్కువ ఏమి రాదు. చీరా జాకెట్ వస్తుందండి. ప్రతిదీ కూడా చీరా జాకెట్ అవునండి. ఇదిగోండి ఇలా ఇంకా స్టాక్ చాలా ఉందండి. మొత్తం అంటే ఎలాగ వస్తుందండి. ఇంక చూపించుకుంటా కట్టలన్నీ కూడా ఇంచుమించుగా ఓవరాల్గా ఎలాగ వస్తాయండి. రేట్ వచ్చి నూట నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది అంటే తర్వాత ఐటమ్ చూద్దాం. చాలా మంది అండి ఒకే కలర్ కావాలండి మాకు, ఇరవై చీరలు కావాలి, ముప్పై చీరలు కావాలని అడుగుతున్నారండి. వాళ్ళ కోసం ప్రత్యేకించి నేను తెప్పించానండి. ఇది ఇంచుమించుగా ఇలాగా సెల్ఫ్ డిజైన్స్ వచ్చి సారీ అంత ఇలా బార్డర్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇందులో మనకి ఫోర్ ఫైవ్ కలర్స్ వచ్చాయండి. వీటిల్లో మీకు చాలా బాగుంటాయండి ఇవి. ఇలా చాలా మంది చర్చిలోకి అది కూడా అడుగుతున్నారండి. అటువంటి అటు వాళ్ళకి బాగా ఉపయోగపడే ఐటమ్ అండి ఇది. ఒకేసారి ఒకే కలరు ట్వంటీ థర్టీ కావాలని అడుగుతున్నారు యూనిఫామ్ కింద, వాళ్ళకి బాగా ఉపయోగపడే ఐటమ్ అండి ఇది. వీటిల్లో కలర్స్ ఎలా వచ్చాయండి, వీటిల్లో ఉంటాయండి. ఇలా మీకు ఇక ఇరవై కావాలన్నా ముప్పై కావాలన్నా సరుకు అయితే మటుకి చాలా బాగా వచ్చిందండి. ఇదిగోండి కలర్స్ ఇవి. ఇందులో ఇంకా మనకి ఎక్కువ కావాలన్నా కూడా ఉన్నాయండి. ఇలా మనకు ఒకే కలర్ ఒక ముప్పై నలభై చీరలు కావాల్సిన సరే ఇలా ఉన్నాయి చూడండి. ఇదిగోండి మొత్తం స్టాక్ వచ్చేసింది. ఇదిగోండి ఇలా మొత్తం స్టాక్ అంతా ఇలా వచ్చిందండి. మీకు శాంపిల్కి ఇక్కడ ఇదిగోండి ఇది కలరు, మీకు శాంపిల్కి ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. సారీ ఎలాగుందో నేను చూపించేస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. బ్లౌజ్ ఎలాగొచ్చిందో సారీ ఎలాగొచ్చిందో అన్నది మీకు అర్థమవుతుంది చూడండి. ఇదిగోండి మొత్తం అంతా ఎలాగొస్తుందండి, చీర అంతా ఎలాగొస్తుంది, బార్డర్ అంతా ఇలాగ స్మూత్గా ఉంటుందండి, ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇదిగోండి మనకి పళ్ళు వచ్చి ఎలాగొస్తుందండి, బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుంది. అంటే ఎవరైనా ఆర్డర్ అయినా చెప్పుకోవచ్చండి, ఆర్డర్ చెప్పుకుని సరే నేను పంపిస్తాను. ఇది బ్లౌజ్ అండి, ఇది ఏమండి ఇట్లాగే వస్తుంది. దీనికి టైజిల్స్ కూడా వచ్చినాయండి, ఇలాగా టైజిల్స్ కూడా చాలా బాగున్నాయి. తర్వాత ఇది ఒకటి కలర్ అండి. ఇదిగోండి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చండి. బార్డర్ క్వాలిటీ కూడా చాలా మంచిదండి, జెరీ వీవింగ్తో వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంటది, చాలా క్లాస్గా ఉంటుందండి. ఇది పళ్ళు వచ్చేసి ఇలాగ వస్తుందండి, టైజిల్స్ వచ్చి పళ్ళు ఇలాగ వచ్చిందండి. కాబట్టి బ్లౌజ్ వచ్చి మనకి ఇదండి, బ్లౌజ్ ఇలాగ వచ్చింది. హ్యాండ్స్కి ఏమో బార్డర్ వస్తుంది, బ్లౌజ్ అంతా ఇలాగ వచ్చింది. ఇదిగోండి చాలా బాగుందండి మోడల్. యూనిఫామ్ కావాల్సిన వాళ్ళు లేట్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ ఇది మీకు చూపించాను కదండి, ఎంతో లేదు లిమిటెడ్గా ఉంది. ఎవరైనా కావాల్సి వెంటనే వీడియో చూసిన వెంటనే వస్తుంది, నేను ఇవ్వగలనండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్కి ఇస్తానండి. ఇది మన షాప్కి వస్తే, మన Sai Siva Lakshmi Vinayaka Textile షాప్కి వస్తే అండి నేను చాలా వీలుగా తగ్గించిస్తాను. తర్వాత ఇదొక కలర్ అండి, ఈ కలర్ కూడా చాలా హైలైట్గా ఉంది. లెవెండర్ కలర్ ఇప్పుడు చాలా డిమాండ్ కలర్ కూడా అండి ఇది. ఇదిగోండి దీనికి పళ్ళు వచ్చి ఇలాగ వచ్చింది. బార్డర్ కూడా చాలా కాంట్రాస్ట్ బార్డర్ చాలా బాగుందండి. సారీ అంతా ఇలా సెలబ్రేషన్ వచ్చింది, స్మూత్ ఫ్యాబ్రిక్తో వచ్చింది. తర్వాత దీనికి వచ్చి బ్లౌజ్ ఇలాగ వచ్చిందండి, చాలా హై చాలా బాగుందండి. ఇదిగోండి ఇలా చాలా సూపర్గా ఉందండి ఐటమ్. చూపించాను కానీ మీకు ఇలా మీకు ఎన్ని కావాలంటే ఇలా వచ్చి మన షాప్కి వచ్చి తీసుకొచ్చాను. మీకు పది కావాలన్నా, ఇరవై కావాలన్నా, ముప్పై కావాలన్నా, నలభై కావాలన్నా మన షాప్కి వచ్చి ఒకే టైప్ యూనిఫామ్ తీసుకొచ్చాను. ఇదిగోండి ఇది కూడా అలాగే చూసారు కదా. ఇదిగో ఇదిగోండి కలర్స్ చూడండి. ఇలా మీకు మూడు త్రీ కలర్స్ చూపించానండి. ఈ త్రీ కలర్స్లో కూడా మీకు ఎన్ని కావాలితే అన్ని ఉంటాయండి మన దగ్గర. తర్వాత మన క్రిస్మస్ సందర్భంగా ఏమండి కోరస్ వాళ్ళకి అది బాగా ఉపయోగపడే ఐటమ్ అండి. చాలా బాగుంది, లేట్ చేసుకోవద్దండి. మన వీడియోలు చూసి చాలా మంది లైక్ చేసుకోవట్లేదండి. మన వీడియో చూసి Sai Siva Lakshmi Vinayaka Textiles యూట్యూబ్లో వీడియో చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి ఐటమ్ అందరికీ రీచ్ అవుతుందండి. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక మంచి అద్భుతమైన కలెక్షన్ అండి. సుపీరియర్ క్వాలిటీలో మాస్ మెల సుపీరియర్ క్వాలిటీలో వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ అండి ఇది. ఇలా చూడండి, కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు వచ్చి మనకి రాని డిజైన్ అండి ఇది. మన సాయి శివ లక్ష్మీనాయకకు కొత్త మోడల్ పెట్టిన పేరు. ఇలా చూడండి, కొత్త మోడల్ అంటే మన సాయి శివ లక్ష్మీనాయకలోనే దొరకాలి. అటువంటి మోడల్స్ మన షాప్లో ఉంటాయండి. ఇది మోడల్ అయితే మట్టుకి చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్లో వస్తుందండి మెటీరియల్ ఇది. ఇలా చూడండి, లైట్ వెయిట్లో వచ్చి ఇది మనకి కిందనంతా బార్డర్కి గ్యాప్ బార్డర్ ఇచ్చి అందులో చిన్న చిన్న జెరీ వీవింగ్ బుటీస్ ఇచ్చారు. చాలా మంచి కలెక్షన్ అండి. ఇదిగోండి ఇదిగోండి ఎలాగ వస్తుందండి కలంకారీ డిజైన్లో ఇది ఒక డిఫరెంట్ స్టైల్ అండి. ఇప్పుడు వచ్చి రాని మోడల్ అండి ఇది. మెటీరియల్ అయితే చాలా స్మూత్గా తేలిగ్గా లైట్ వెయిట్తో ఉంటుందండి. చాలా బాగుంది మోడల్. దీనికి బ్లౌజ్ వచ్చి ఇలా ఇచ్చారండి. బ్లౌజ్ పీస్ కూడా చాలా బాగుంది. మంచి కలెక్షన్ అండి ఇది. మనకి పళ్ళు వచ్చి ఇలా మనకి బాందిని డిజైన్లో పళ్ళు ఇచ్చారు. చాలా క్లాసీగా ఉందండి మోడల్. ఇలా ఇదిగోండి సారీ డిజైన్ అంతా ఇలాగ వచ్చింది. చాలా బాగుందండి. లైట్ వెయిట్ క్లాత్ అండి. లేట్ చేసుకోకండి. ఇటువంటి మంచి మంచి కొత్త కొత్త మోడల్స్కి మన షాప్కి వస్తే అండి ఎప్పటికప్పుడు కొత్త మోడల్ ఇచ్చి మీ వ్యాపారానికి ఫాస్ట్గా సేల్ అయ్యేలాగా మన షాప్లో అన్ని రకాలు దొరుకుతాయండి. అంటే ఇందులో ఎయిట్ కలర్స్, ఒక డిజైన్లో ఎయిట్ కలర్స్ వచ్చాయండి. ఎయిట్ కూడా చాలా ఫాస్ట్గా సేల్ అయిపోతాయి. రేట్ వచ్చి రీజనబుల్ రేట్ అండి, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. తర్వాత మరి ఒక ఐటెం చూపిస్తాను చూడండి. ఇది ఒక మోడల్ అండి. ఇది కూడా చాలా అద్భుతమైన మోడల్ అండి. మన షాప్లో అయితే అండి చాలా కొత్త మోడల్స్ వచ్చేసాయండి. క్రిస్మస్ సందర్భంగా అయితే మట్టుకి చాలా డిఫరెంట్ మోడల్స్ లేటెస్ట్ కలెక్షన్ అయితే చాలా వచ్చిందండి. ఎవరైనా వ్యాపారం చేయాలనుకునే వాళ్ళు మన షాప్కి వస్తే అండి కొత్త రకాలు చాలా లభిస్తాయండి. ఎందుకంటే అన్ని మోడల్స్ ఉన్నాయండి మన షాప్లో చూడండి. అంటే నేను అన్ని వీడియోలో చేయట్లేదండి, కొద్ది కొద్దిగా లిమిటెడ్గానే చేస్తున్నాను వీడియోలు కూడా. మోడల్ అయితే మటుకి చాలా మోడల్స్ ఉన్నాయండి. ఏ చీర చూసినా సరే చాలా సూపర్గా ఉందండి. ఎందుకంటే అండి ఇటువంటి మోడల్ తీసుకెళ్తే ఒక్క చీర కూడా మీకు సేల్ చేసే వాళ్ళకి ఆగదండి. ఎందుకంటే అంత సూపర్గా ఉందండి మోడల్. ఇదంతా కూడా మిల్ ప్రింట్ అండి, ఫాయిల్ అది కాదు, మిల్ ప్రింట్ అంటారు. జార్జెట్ క్వాలిటీ మీద వచ్చిందండి, చాలా సూపర్.
ఇది రేటు ఏడు వందలు ఎనిమిది వందలు కాదండి, చాలా తగ్గించి ఇచ్చేస్తున్నాను, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలే. చూసారా ఎంత బాగుందో సారీ. ఇదిగోండి అజ్రకమాల పళ్ళు వచ్చేసింది. బా బ్లౌజ్ కూడా అదిరిపోయిందండి, చాలా బాగుంది, చాలా సూపర్గా ఉందండి. కలెక్షన్ అయితే అదిరిపోయే కలెక్షన్ మన సాయి శివ లక్ష్మీ వినాయకలోనే ఉందండి. సూపర్ అండి. కలర్ చార్ట్ కూడా ఫుల్ డార్క్ చార్ట్ వచ్చింది. జార్జెట్ ప్యూర్ జార్జెట్ క్వాలిటీ వచ్చింది. సేల్ చేసుకున్న వాళ్ళకి చాలా బాగా సేల్ అవుతాయి. కొత్త రకాలు తీసుకెళ్తే అండి వ్యాపారానికి బాగా సేల్ అవుతాయి. న్యూ కలెక్షన్ అంతా మన షాపులోనే సాయి శివ లక్ష్మీ వినాయకలోనే ఉంది. డిఫరెంట్ కలెక్షన్ ఉంది. అన్ని రకాల మోడల్స్ సారీస్లో సిల్క్లో ఉంది, పట్టులో ఉంది, ఫ్యాన్సీలో ఉంది, కాటన్లో ఉంది. మీకు ఎందులో కావాలితే అందులో ఉంది. పెట్టుబడిదారులకు కూడా మంచి వీలు రకాలు ఉన్నాయండి. నూట యాభై రూపాయల నుంచి చీర అందిస్తున్నామండి. అన్ని రకాలు కూడా మన దగ్గర ఉన్నాయి చూడండి. తర్వాత అయితే మంచి కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి సిక్స్టీ గ్రామ్లో కొత్త కలెక్షన్ వచ్చేసిందండి, చాలా బాగుంది చూసుకోండి. ప్రతిదీ కూడా మనకి పెట్టుబడులకి వచ్చే రానున్న క్రిస్మస్ సందర్భంగా కొత్త కలెక్షన్ వచ్చేసిందండి, చాలా బాగున్నాయి. కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. స్టాక్ అయితే సూపర్ కలెక్షన్. ఇదిగో చూసుకోండి, డిజైన్లు అయితే మటుకు కొత్త కొత్త డిజైన్స్ అండి. అన్ని క్లాస్ డిజైన్స్ తో మంచి మంచి ఫ్లోరల్ డిజైన్స్ తో వచ్చినాయండి. మీకు పెట్టుబడులకి కూడా అన్నిటికీ కూడా బాగుంటాయి. క్వాలిటీ అయితే మటుకు చాలా మంచి క్వాలిటీ అండి. సిక్స్టీ గ్రాముల లేటెస్ట్ కలెక్షన్. ఇదిగోండి డిజైన్స్ అన్ని ఎలాగ వచ్చినాయండి. ఇదిగోండి కలెక్షన్ అంతా ఎలా ఉందండి, చాలా సూపర్ కలెక్షన్ అండి. లేట్ చేసుకోవద్దండి. ఇలాగ బార్డర్కి ఇలాగ ఫ్లవర్ టేస్ట్ ఏమండి, కలర్స్ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్. ఇదిగోండి డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. హోల్సేలర్లు వస్తాయండి. క్వాలిటీ చాలా స్మూత్గా ఉంటుంది. నూట తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి. ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి. ఇదిగోండి కలర్స్ అయితే అదిరిపోయాయండి. మంచి కలర్స్, మంచి కలెక్షన్ మన షాప్లో లభిస్తుందండి. రీజనబుల్ రేట్లు చూసారు కదా, అంత క్లాస్ మ్యాచింగ్. మీకు ఏ మ్యాచింగ్ కావాలో ఆ మ్యాచింగ్లో మన దగ్గర ఐటమ్ ఉందండి. నూట తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి చీర జాకెట్. చూడండి ఇలా సెట్ టు సెట్ తీసుకోవాలండి. ఇలా లేదంటే నాలుగన్నా తీసుకొచ్చండి. కొరియర్కి అయితే కనీసం యాభై శారీస్ తీసుకోవాలండి. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. ఇది ఒక మోడల్ అండి. ఇది కలంకారీ బార్డర్కి ప్రత్యేకించి కలంకారీ వస్తుందండి, చాలా బాగుంది. ఇదిగోండి వీటిలో కలర్స్ కూడా ఎయిట్ వస్తాయి. ఎయిట్ కూడా చాలా సూపర్గా ఉంటాయండి. లేట్ చేయకండి, మంచి కలెక్షన్ మన సాయి శివ లక్ష్మీ వినాయక టెక్స్టైల్స్ మంచి మంచి కలెక్షన్ వచ్చిందండి. ఇదిగోండి ఇలా చాలా బాగున్నాయండి కలర్స్ కూడా. ఎయిట్ కలర్స్ కూడా చాలా సూపర్ గా ఉన్నాయి. డార్క్ కలర్స్ వచ్చినాయి, చాలా సూపర్ గా. ఇదిగోండి ఇలా ఇదిగోండి అదిరిపోయే కలెక్షన్ అండి మన షాప్ లోకి వచ్చేసింది.
మీకు ఒక చీర నేను చూపిస్తాను చూడండి ఎలాగ ఉందన్నది డిజైన్. ఇదిగో ఇదిగోండి, బార్డర్కి అంతా మనకి ఇలా కలంకారీ డిజైన్ వచ్చిందండి. ఇది బార్డర్ అంతా సారీ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చిందండి. ఇదంతా మనకి జెరీ వీవింగ్ తో వచ్చింది. చాలా బాగుందండి మోడల్. ఇది బ్లౌజ్ అండి. ఇది ఇదిగోండి, పళ్ళు వచ్చి ఇలా వచ్చిందండి. మనకి బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది ఇదిగోండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇలాగ వచ్చిందండి. చాలా బాగుందండి మోడల్, చాలా సూపర్ గా ఉంది కలెక్షన్, అదిరిపోయే కలెక్షన్ అండి. మన సాయి శివ లక్ష్మీనాయకలోకి మంచి కలెక్షన్ వచ్చేసిందండి. లేట్ చేయకండి, చాలా బాగుంది. సేల్ చేసుకున్న వాళ్ళు వస్తే అండి చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోయే రకం అండి ఇది. ఇలా ఏ టూ తీసుకోవాలండి. ఇది ఏ టూ తీసుకుంటే అండి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నామండి. అంటే తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది క్రాసా జార్జెట్ అని చాలా బాగుంటుందండి. ఇది ఇలాగ మనకి ఎయిట్ కలర్స్ టెన్ కలర్స్ వస్తాయి. చాలా సూపర్ కలెక్షన్ అండి ఇది. స్మూత్ గా కావాలి, స్మూత్ కావాలి అనుకునే వాళ్ళకి బాగా ఉపయోగపడే ఐటమ్ అండి. చాలా బాగుంటది, చాలా స్మూత్ గా ఉంటది మోడల్. దీనికి వచ్చి బార్డర్ వచ్చేసి మనకి ఇలాగ వస్తుందండి. ఇలా చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతుందండి ఐటమ్ ఇది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. జార్జెట్, క్రాసా జార్జెట్ అంటారండి ఇది. మనకు బ్లౌజ్ వచ్చి ఈ టైప్ లో వస్తుంది, పళ్ళు వచ్చి ఇలాగ వస్తుంది. చాలా ఫాస్ట్ గా సేలింగ్ అవుతుంది, మంచి క్వాలిటీ అండి ఇది. ఈ వీటిలో కనీసం మీరు ఫైవ్ సారీస్ అన్నా తీసుకొచ్చండి, నేను ఇస్తాను. మన షాప్కి వస్తే కొరియర్ చేసుకోవాలంటే కనీసం థర్టీ సారీస్ అన్నా కొరియర్ చేసుకోవాలండి. ఈ మోడల్లో కావాలనుకునే వాళ్ళకి మినిమం పదివేలు అయితే కొరియర్ చేస్తానండి. ఇదిగోండి, ఇందులో స్మాల్ డిజైన్ కూడా వచ్చిందండి. ఇదిగోండి, ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా స్టాక్ వచ్చేసిందండి. మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ వచ్చాయండి ఇందులోని. ఇలా చూసుకుని కలర్ చార్ట్ అయితే ఫుల్ డార్క్ చార్ట్ వచ్చింది. తీసుకెళ్ళిన వెంటనే వెంటనే సేల్ అయిపోయి కలర్స్ డిజైన్స్ కూడా మన షాప్లోకి వచ్చేసినాయండి. లేట్ చేయకండి, మంచి మంచి కలెక్షన్ మన క్రిస్మస్ సందర్భంగా మంచి మంచి కలెక్షన్ మన షాప్లోకి వచ్చేసిందండి. ఇదిగోండి, క్రిస్మస్కి న్యూ ఇయర్కి కూడా నెంబర్ వన్ ఐటమ్ మన షాప్లోకి వచ్చిందండి. ఇంకా ఎవరన్నా మన షాప్కి రాని వారు ఎవరన్నా ఉంటే మన వీడియో చూసి వస్తారండి. కొత్త కొత్త రకాలు రేట్లు రీజనబుల్ రేట్ అండి, చాలా వీలుగా ఉంటాయండి రేట్లు మన దగ్గర. తగ్గించేస్తానండి, తగ్గించి ఉండే షాప్ అండి. రేట్లు కూడా చాలా వీలుగా ఉంటాయి. తర్వాత మన వీడియోలు చూసి ఏమండి మన షాప్కి వస్తే అండి నేను బాగా వీలుగా తగ్గించి సాధ్యమైనంత వరకు నేను తగ్గించి చూసిస్తానండి రేట్లన్నీ కూడా మన Sai Siva Lakshmi Vinayaka Textiles. ఏమండి ఇలాగే మంచి మంచి వీడియోలు మన షాప్ నుంచి వస్తాయండి, చూస్తూ ఉండండి. తర్వాత నెక్స్ట్ వీడియోతో మంచి వీడియోతో కలుసుకుందాం. నమస్కారం.